Hi friends, welcome to our channel Sravanthi cooking home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మనం మెంతాకు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను ఎలా చేస్తానో మీకు నేను చూపిస్తాను. చాలా హెల్దీ అండి ఈ మెంతాకు పప్పు అయితే. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా చేసుకోవాలో మీరు నేను చూపిస్తాను, చేసుకోండి. అలాగే ఫస్ట్ అయితే నేను ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఇలాగా ఏ కుక్కర్లో అయితే మనం ఉడికిస్తామో అదే కుక్కర్లో ఈ కందిపప్పు వేసుకొని నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను చూడండి ఇలాగా. ఇలా ముందుగా ఫ్రై చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి మెంతాకు పప్పు అనేది. ఇప్పుడైతే ఫ్రై అయ్యాయి. అవి తీసేసి నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఒక 4 మిరియాల గింజలు కూడా లైట్గా ఫ్రై అవనిస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇవి వేయించుకున్న కందిపప్పుని నేనైతే మంచిగా కడుగుతున్నాను. కడగాలండి, వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేశాకైతే ఇలాగా వాటర్ తీసుకొని నేను ఫ్రై అయిన ధనియాలు, జీలకర్ర వాటిల్లోనే ఈ పప్పుని కూడా వేసేస్తున్నాను. కడిగి పెట్టుకున్న పప్పుని. అలాగే సరిపడ్డ వాటర్ని కూడా తీసుకున్నాను అందులోకి. తర్వాత ఒక 6 ఎండుమిర్చి నీట్గా ఇలా సన్నగా గిల్లి ఇందులో వేశాను. చూడండి, 4 కట్టల మెంతికూర మా సైడ్ అయితే ఇలా నారులాగే ఉంటుంది, చిన్న చిన్నదిగా. ఆ మెంతాకైతే క్లీన్ చేసి పెట్టి కడిగి పెట్టేసి వేస్తున్నాను మెంతాకైతే. చూడండి, మెంతాకు పప్పు అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇందులోనే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే ఒక 3 టమోటాలు చూడండి ఇలా కట్ చేసుకొని 3 టమోటాలు కూడా వేసేసుకున్నాము. కొంచెం చింతపండు అండి, కొంచెం ఇలా వేసుకోవాలి. నేనైతే ఈ చింతపండు కూడా ఫస్ట్ క్లీన్ చేసుకొని వేస్తున్నాను. ఇప్పుడైతే విజిల్ పెట్టుకుందాము. ఒక 5 విజిల్లు వస్తే సరిపోతుందండి ఈ పప్పు. అయితే అయిపోయింది పప్పు. విజిల్ 5 విజిల్లు వచ్చాయి, తీసేసాను. చూడండి మంచిగా కుక్ అయింది. ఇప్పుడైతే నేను ముద్దకం తీసుకొని మంచిగా ఎనుపుతున్నాను. సరిపడ్డంత ఉప్పు కూడా, కల్లుప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా దీన్ని మెత్తగా అయ్యేలాగా ముద్దకంతో మనం ఎనుపుదాము. ఇలాగా అలా చేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా నేను వేసాను. ఇలా అయితే వచ్చింది ఫైనల్గా. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకుందాము.
చూడండి, ఇలా అయితే మెత్తగా ఎనుగుతుందండి. అదే వెనుపుకోవాలి. ఇప్పుడు పోపుకి ఒక స్పూను నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని మనమైతే పోపు పెట్టుకుందాము. ఇదైతే వడియం అంటారండి. ఆనియన్ వడియం అంటారు. ఈ బ్లాక్ కలర్‌లో ఉండేది. నేను అది ఎలా చేసుకోవాలో కూడా మీకు నేను చెప్తాను. ఇలా పప్పు కూరల్లో ఆ వడియం అనేది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వీటిల్లో ఆవాలు, జీలకర్ర, ఈ వడియం, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసాను. వేసి ఇలా తాలింపుకి రెడీ చేసేసాను చూడండి. ఈ వడియం చాలా లేట్ ప్రాసెస్ అండి. కానీ టేస్ట్ అయితే చాలా బావుంటుంది. ఇవైతే ఉప్పు మిరపకాయలు. పప్పులో ఉప్పు మిరపకాయ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే ఉప్పు మిరపకాయ అయితే వేస్తున్నాను. అందులోనే నేను 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ ఆనియన్, కొంచెం కరివేపాకు కూడా వేశాను. ఈ వడియం అయితే ఇలా ఉంటుందండి. ఇలా చేసుకోవాలి. దాన్ని నేను చిన్న చిన్న పీసెస్‌లుగా తీసుకొని అందులో వేశాను. ఆ వడియం ఎలా చేసుకోవాలనేది నేను మీకు ఇంకొక వీడియోలో చెప్తాను. పప్పు కూరల్లోకైతే చాలా టేస్టీగా ఉంటుందండి. 2 రోజులున్నా కూడా చాలా బావుంటుంది ఆ పప్పు అనేది. ఆ వడియం వేస్తే. అది ఇంకో రోజు చూద్దాం మనం. ఇప్పుడైతే ఇది ఫ్రై చేసుకుంటున్నాము. ఇదైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై అయ్యాక పప్పులో వేసుకుందాము. చూడండి, కొంచెం ఇంగువ వేసుకుంటే పప్పుకి ఇంకా టేస్ట్ బాగుంటుందండి. అయితే ఈ తాలింపంతా అందులో వేసేస్తున్నాను మెంతాకు పప్పులో. చూడండి, రెడీ అయిపోయింది మెంతాకు పప్పు అయితే. ఇప్పుడు కాసేపు దీన్ని మనం కుక్ అవనిద్దాము. ఎందుకంటే పచ్చి వాటర్ వేసాము కదా, అందుకే. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసాను నేను. ఇప్పుడైతే బాగా కుక్ అయిపోయింది. ఈ ఉప్పు మిరపకాయలతో ఆ పప్పు అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలకైతే చాలా హెల్దీ, అందరికీ బాగుంటుంది. తప్పక మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది పప్పు. ఇలా వేరే గిన్నెలోకి అయితే సపరేట్ చేశాను. అందులోనే ఒక 2 స్పూన్ నెయ్యి కూడా వేసాను పైన, పిల్లలు ఇష్టంగా తింటారని. అయితే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మెంతికూర రెడీ అయిపోయింది. మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. నేను ఇది తినడం వల్ల మనకేంటి హెల్తీ ప్రయోజనాలు మనకేంటి అనేది నేను చెప్తాను చూడండి. మెంతికూర పప్పు తినడం వల్ల మనకి కొలెస్ట్రాల్‌తో బాధపడే వాళ్ళకి కొలెస్ట్రాల్ బాగా తగ్గిపోతుందండి. అదొక బెనిఫిట్ మనకి. తర్వాత అయితే ఈ డయాబెటిస్ పేషెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా చాలా మేలు చేస్తుంది ఈ మెంతికూర పప్పు. తర్వాత మనకి మలబద్ధకం కూడా చాలా బెస్ట్ అండి. మలబద్ధానికి కూడా పనిచేస్తుంది ఈ మెంతికూర.
ఇలా మనం వారానికి ఒక 2, 3 సార్లు మెంతికూర తినడం వల్ల మన హెల్త్ అయితే చాలా బావుంటుందంట. మీరు కూడా ఇలాగే ఈ మెంతికూర పప్పుని చేసుకొని తినండి. మెంతికూర ఎలా చేసుకొని తిన్నా బావుంటుంది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.